అన్న, ఏం పేరు అన్న, ఏం పేరు?
నా పేరు బాదుల్ అన్న.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా 2 నెలల్లో, ఎట్లా ఉంది ఇప్పటి వరకు జగన్ గారు చేసిన పాలన ఎలా అనిపించింది?
జగన్ సార్ ప్రభుత్వం బాగుంది,
బాగుందంట. ఈసారి గెలుస్తారన్న జగన్ గారు?
ఖచ్చితంగా గెలుస్తాడు.
అంటే గెలవాలంటే ఎందుకు అనుకుంటున్నారు? జగన్ గారిని మళ్ళీ ఎందుకు గెలిపించుకోవాలనుకున్నారు?
మంచి పథకాలు తీసుకొచ్చినాడు,
ఉమ్, ఆ,
రైతు భరోసా వేశాడు, తర్వాత అమ్మఒడి,
ఉమ్, ఉమ్,
చదువు గురించి చాలా
ఉమ్.
మంచి ఆలోచన.
బాగా చేస్తున్నారు.
అది
అంటే మీరు చూస్తుంటారు కదా, అప్పుడు జగన్ గారు రాకముందు హాస్పిటల్స్, స్కూల్స్ ఎట్లున్నాయి, జగన్ గారు వచ్చిన తర్వాత స్కూల్స్, హాస్పిటల్ ఎట్లున్నాయి, పని ఎట్లా చేస్తున్నారు?
ఇప్పుడు హాస్పిటల్ అయితే చాలా బాగుంది, స్పెషల్గా పెట్టారు.
ఉమ్, ఉమ్,
నైట్ టైం కానీ ఉన్నారు, ఇప్పుడు బాగుంది.
ఉమ్. బాగుంది.
ఒకప్పుడు హాస్పిటల్లో డేలోనే డాక్టర్లు ఉండరు, నర్సులు ఉండరు, మెడిసిన్స్ లేవు అంటారు.
ఆ,
ఇప్పుడు ఎప్పుడు వెళ్ళినా కానీ అవైలబుల్లో బాగున్నాయి.
ఆ, ఆ,
జగన్ సార్ అయితే మంచి బాగా మాకైతే ప్రజల కోసం చాలా కష్టపడుతున్నాడు.
ఉమ్,
ఆయన కోసం మేము చేయాల్సింది ఒకటే, ఆయనను సీఎం చేయాలి.
ఉమ్, ఉమ్.
అది ఒకటి మేము పోరాడి గెలిపిస్తాం. ఆయన
అంటే జగన్ గారు వచ్చిన తర్వాత పథకాలు ఇవ్వడం తప్పించి ఆయన చేసింది ఏంటి అంటున్నారు. అంటే ఉద్యోగాలు ఇవ్వలేదు, రాష్ట్రానికి ఒక క్యాపిటల్ లేదు, ఏ రోడ్లు లేవు అంటున్నారు.
రోడ్లు వేశారు కదా,
ఆ, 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 ఉమ్, ఆ, ఆ,
మెడికల్ కాలేజీలు వేశారు, డెవలప్మెంట్ అవుతుంది. 2 సార్లు లాక్డౌన్ వచ్చింది, ఆయన పరిస్థితి కానీ మనం చూడాలి కదా.
ఉమ్, ఉమ్,
మనం ఒక నలుగురిని కష్టపడేది, ఇంట్లో నలుగురిని చూసుకునేది వేరు, మన రాష్ట్రం చూసేది వేరు కదా.
ఉమ్, ఉమ్.
ఎంత బాధ్యత ఉంటుంది ఆయనకి, చాలా కష్టం కదా.
మరి ఈసారి pulivendula ఎట్లుంటుంది అన్న? అంటే బీటెక్ రవి గారు ఉన్నారు, అంటే జగన్ గారిని ఓడించడానికి అందరూ ఏకమైపోయారు కదా, షర్మిల కావచ్చు, సునీత గారు కావచ్చు.
ఎంతమంది ఎన్ని ఉంటే ఏం లాభం, సింహం సింగిల్గానే
ఆ, అంటే ఆయన ఇంటి వర్గం నుంచి వస్తున్నారు కదా ప్రత్యర్థులుగా.
అయితే కానీలే, పైన దేవుడు ఉన్నాడు, కింద మేము ఉన్నాం,
ఉమ్, ఉమ్. మీరే చేసుకుంటారంటారు.
మేము చూసుకుంటాం.
ఈ కూటమి ఏమన్నా ప్రభావం చూపేది అంటారన్నా? బీజేపీ కూడా కలిసిపోయింది కదా,
బీజేపీ ఇవన్నీ ఏం గాలికి పోతాయి.
ప్లేయర్స్ చూస్తున్నారు కదా, ఎట్లా చేసినారు?
ఇక్కడంతా ఈ మండలం అంతా ఏం లేదు, అంతా జగనే
అంటే జగనేనా? మండలం మొత్తం జగనేనా? ఆ, ఆ,
ఉండాలి. ఎన్నో ఊరికి ఇద్దరు ముగ్గురు నలుగురు
ఉమ్. ఇప్పుడు జగన్ వచ్చిన తర్వాత స్కూల్లో, హాస్పిటల్ ఎట్లున్నాయి పెద్ద?
బాగుంది.
బాగానే ఉన్నాయి, బాగా చేస్తున్నారు.
హాస్పిటల్లో ఇంతకుముందు మధ్యాహ్నం సాయంత్రం 4కే పోతున్నారు, ఇప్పుడు రాత్రి 10 వరకు ఉంటారు.
ఆ, 10 వరకు ఉంటారు. ఆ, ఇక్కడ టీడీపీ ప్రభావం ఎట్లా ఉంటుంది అంటారు?
ఏం లేదు,
ఏం లేదా? ఆ, అంత బాగా చేసినారు జగన్ గారు ఇక్కడ, బాగా చేసినారు.
బాగా చేశారు. అసలు నీళ్ళు ఇక్కడి నుంచి ఇప్పుడు అసలు వర్షాలు లేవు సార్. రెండు చెరువులకు నీళ్లు పెట్టారు, మరో నీళ్ళు పడుతున్నాయి, కాలువకు నీళ్లు కంటిన్యూగా వస్తున్నాయి.
ఆ, ఆ,
ఆ నీళ్ళు లేకుంటే మాకు అసలు పంటలే పండించుకోలేము.
ఉమ్,
ఈ అరటి చెట్లు కూడా ఉండవు, ఏ ఉండవు.
ఆ, ఆ. జగన్ వచ్చిన తర్వాత రైతులకు అంత బాగుంది అంటున్నారు.
మంచి బాబా
గెలుస్తాడు సార్ మళ్ళీ సీఎం అవుతాడా?
అవుతాడా?
ఆ, మూడు భాగాలు అవుతాడు, ఒక భాగం చెప్పలేరా?
మూడు భాగాలు. అది కూడా నమ్మికే.
మరి ఇప్పుడు సునీత గారు కూడా పోటీ చేస్తామంటున్నారు, ఓడిస్తామంటున్నారు, షర్మిల గారు ఉన్నారు.
వాళ్ళు ఎవరున్నే వాళ్ళకేం పేరు
వాళ్ళ ప్రభావం ఏముండదు అంటారు. అంటే వాళ్ళ ఇంట్లో నుంచే వస్తున్నారు కదా వాళ్ళు కూడా.
వచ్చినా ఏం కాదు.
ఆ.
ఇప్పుడు వాళ్ళు పోవడమే పొరపాటు. అబద్ధం కాంగ్రెస్ వాళ్ళే రాజశేఖర రెడ్డి చంపిండేది.
ఉమ్.
ఇందిరమ్మ వీళ్ళు ఇందిరాగాంధీ వాళ్ళు రోసయ్య వీళ్ళంతా కలిసి అప్పుడు రాజశేఖర రెడ్డి ప్లాన్ వేసి చంపినారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ పొద్దు మళ్ళీ వాళ్ళతోనే జతకట్టే వీళ్ళు, వీళ్ళ బుద్ధి ఉంది అసలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మన పెద్దలు మాట్లాడకూడదు, పోకూడదు అసలు.
ఉమ్.
ఒకవేళ మనకు నచ్చకపోతే మనం ఉండొచ్చు, లేకుంటే వేరే పార్టీ పెట్టుకొని ఉండొచ్చు అంతే.
ఉమ్.
కానీ
ఉమ్. నమ్మైతే ఓట్లేరంటారు. నమ్మైతే ఓట్లేరు.
ఉన్నే పేరు.
ఆ?
జగన్ అయితే ఏం చేయలే.
ఏం చేయలేదా?
రైతు భరోసా ఉరివే వేయలే.
ఆ.
రైతులకు సబ్సిడీ పైపులు కానీ
ఆ. సబ్సిడీ అనేది ఏం లేదా ఇప్పుడు?
ఏంది అన్నీ ఎత్తేసినాయి. ఈక చాలా రోజులైంది.
మళ్ళీ రైతు భరోసా అవన్నీ ఇస్తా అంటున్నారు కదా, వేలే కొత్త బట్టలు నొక్కినాడు.
ఉత్తది బేలే, ఉత్త బటన్ నొక్కినాడు, ఏం లాభం లే,
మరి ఈసారి గెలుస్తాడు జగన్?
బరువే.
బరువే. సీఎం కాడా ఎమ్మెల్యే అవుతాడా? ఇప్పుడు
సీఎం ముందు ఎమ్మెల్యే అయితే కదా మళ్ళీ సీఎం అయ్యేది, బరువే.
ఎమ్మెల్యే కూడా గెలిచాడంటావా? ఎట్లా అంటే ఎందుకంటారు అట్లా?
అది రైతులకు ఏం చేయలే.
ఆ,
ఇప్పుడు నేను జనాలు ఇప్పుడు ఈప కొడుకు పోయినాడు అయిపోయి అంటారు అంతా ప్రజలంతా తెలుగుదేశం మీద ఉండారని అంటున్నారు, ఉండారంట.
ఆ. తెలుగుదేశం మీదనే. ఎందుకు తెలుగుదేశం రావాలంటున్నారు అంటే?
ఎందుకు చంద్రబాబు నాయుడు సీఎం అయితే ఇంకా రేట్లన్నీ అమల్లోకి వచ్చి ఇప్పుడు మందు కూడా 150, 100, 150, 300 దాకా అమ్ముతున్నారు.
ఆ,
ఇంకా ఆ రేట్లు మామూలుగా చంద్రబాబు సీఎం అయితే మందు తగ్గుతుందని తాగుబోతులు అనుకుంటున్నారు.
ఆ.
అట్లా ప్రజలు నానా సమస్యల మీద ఉండారు.
ఒకసారి చంద్రబాబు రుణమాఫీ అని చెప్పి చేయలేదు కదా.
అది చేసినాడు అంటే ఒక పులివెందుల తాలూకాలో శివాజీపురము, తొండూరు, వేంపల్లె, వేమలపూడికి ఇచ్చారు.
ఆ, ఆ.
ఒక లింగాల మండలం, పులివెందుల మండలానికే ఈలే ఇతర మండలాలకు ఇచ్చినాడు.
ఇయలే. ఆ,
ఈడ వయసు వాళ్ళు లింగాల బ్యాంకింగ్ మేనేజర్ని బెదిరించి అది బటన్ నొక్కకుండా చేసి బాధంగా లెక్క రాకుండా చేసినారు.
ఆ, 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 ఆ.
ఇంకెట్లొస్తుంది?
అంటే చంద్రబాబు రుణమాఫీ అయితే చేసినాడు అంటారు.
చేసినాడు, చేసినాడు.
14లో చేసినాడు. ఆ,
వీళ్ళు మేనేజర్ని బెదిరించంటే ఏం చేస్తారు వాళ్ళు?
ఆ, ఏం చేయలేరు.
వీళ్ళు ఏం చేయక పోలే అవతలకి పోతే వీళ్ళు రాక్షస ఇది కదా, ఏం వాళ్ళతో పోవడం మాకెందుకులే, రైతులు వాళ్ళు ఇబ్బంది పడినప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది అని వాళ్ళు ఏమి ఊరుకున్నారు.
ఆ, ఆ. వాళ్ళు ఊరుకున్నారంటారు. ఆ.
ఏం చేస్తారు వాళ్ళు ఉద్యోగస్తులు?
మరి ఈసారి ఇప్పుడు ఈ ఎలక్షన్ వస్తున్నప్పుడు షర్మిల గారు, సునీత గారు ఇక్కడే పోటీ చేసి జగన్ గారిని ఓడిస్తాం అంటున్నారు కదా, ఎట్లుంటావు?
వాళ్ళు చేయలేరు, ఎందుకంటే రక్త సంబంధం.
ఆ,
సునీత ఏమన్నా చేస్తుంది ఏమో చెప్పలేం, కానీ శర్మిల మాత్రం చేయలేదు.
చేయలేదా? వాళ్ళు వాళ్ళు ఒకటేనా?
వాళ్ళు ఒక్కటే.
ఆ. మరి బయటికి ఏమో జగన్ అన్నను ఓడిస్తా అంటుంది.
ఆ ఊరికి ఉత్తమ మాటలు ఇవన్నీ ఒక ఉత్తమ అపోహలు అంతే కానీ షర్మిలను మాత్రం ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు.
ఆ, ఆ, లేరంటావు. కాంగ్రెస్ షర్మిలను?
కాంగ్రెస్ నమ్ముతారు, షర్మిలను నమ్మరు.
కాంగ్రెస్ నమ్ముతారా?
కాంగ్రెస్ నమ్ముతారు.
విడగొట్టింది వాళ్ళే కదా.
ఓ ఇడగొట్టింది వాళ్ళంటే వీళ్ళు చేసింది ముందు కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్ నానా తిట్టు తిట్టి వాళ్ళ నాయన చంపింది వాళ్ళేనని ఏందేందో పడి ఎమ్మెల్యేలతో సంతకాలు తెప్పించుకొని జగన్ వాళ్ళ నాయన చంపినారే మాము ఎట్లా అది లేకుండా ముందు ఎమ్మెల్యేలతో సంతకం చేయించుకొని నేను సీఎం కావాలని ఆరాటపడి ఇవన్నీ ఎవరన్నా కానీ చేస్తారా?
ఉమ్, ఉమ్, ఉమ్,
తండ్రి చచ్చిపోతే తండ్రి కాడ చేరుతూ అంటారు కానీ
ఉమ్. సంతకాలు
సంతకాలు చేయించుకున్నంత అవసరమా జగన్కు?
నిజమేనా అది?
నిజమే.
ఆ,
నన్ను కాకపోతే కాంగ్రెస్ ఎమ్మెల్యేలని అడుగు నువ్వు.
ఉమ్. అదే జరుగుతుంది. అదే జరుగుతుంది అయితే.
అదే జరుగుతుంది.
ఆ.